Yogamanjari TV ప్రేక్షకులకు తెలుగు ఉగాది నూతన సంవత్సరం క్రోధినామ సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీ క్రోధినామ సంవత్సర ఫలితాలు మేషరాశి వారికి ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు, మంత్రి శని. వీళ్లకు సహజంగా పరస్పర వైరుధ్యాలుంటాయి. కానీ ప్రస్తుతం తాత్కాలిక మిత్రత్వాలతో రాజు కుజుడుగా ఈ సంవత్సరాన్ని పరిపాలిస్తున్నారు. అందులో మేషరాశి వారికి విశేషంగా మీ రాశ్యాధిపతి లేదా మీ లగ్నాధిపతి అష్టమాధిపతిగా కుజుడు రాజు కావడం విశేషం. అలాగే దశమ లాభాధిపతిగా శని మంత్రి కావడం విశేషం. ఈ సంవత్సరం మేషరాశి వారిలో ఏదో ఒక ప్రత్యేకత సంతరించుకోబోతున్నది. శ్రమతో మీరు అనేక ఘన విజయాలు కూడా సాధించే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే మీకు ద్వితీయ స్థానంలో గురు సంచారం కూడా ఈ సంవత్సరం జరగబోతున్నది. ఈ గురు సంచారం ద్వితీయ స్థానంలో, లాభస్థానంలో శని సంచారం మూలకంగా మేషరాశి వారికి చాలా ప్రత్యేకతలు కనబడుతున్నాయి. మేషరాశి వారు మీరు చేస్తున్నటువంటి వృత్తులు, ఉద్యోగాలు, రాజకీయాలు, వ్యాపారాలు, ఇతరత్ర అనేక రంగాలు, కన్స్ట్రక్షన్కి సంబంధించిన రంగాలు, ఏ రంగాల్లో ఉన్నవారికైనా కూడా కొంత జాగ్రత్తగా పరిస్థితులను అంచనా వేసుకొని సమయస్ఫూర్తిగా సమయానుకూలంగా కొన్ని నిర్ణయాలు తీసుకొని మీరు చేయగలిగే పనులు చేసినట్టయితే విశేషమైన అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా యువశక్తికి, యువకులకు మేషరాశికి సంబంధించి చాలా ప్రాధాన్యతలు ఉన్నాయి. ఉన్నత ఉద్యోగాలలో చేరడం, ఉన్నతమైనటువంటి విద్యలయందు ఉత్తీర్ణులు కావడం, ఇలాంటివన్నీ కూడా కనబడుతున్నాయి. ముఖ్యంగా మేషరాశి వారికి మీ వ్యక్తిగత జీవితంలో అంటే జీవిత భాగస్వామి జీవిత భాగస్వామి యొక్క ప్రాధాన్యత బాగా పెరగబోతున్నది. కాబట్టి మీరు సమ ఉజ్జిగా పరస్పరంగా భావ సారూప్యతతో కానీ పరస్పర అవగాహనతో మీరు మీ వ్యక్తిగత జీవితం, సంసార జీవితం ఇలాంటివన్నీ కూడా మీరు సాగించవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ నెల అంటే ఈ నెలలో వస్తున్నటువంటి కొన్ని మార్పులు అనుకోండి, జూలై పన్నెండవ తేదీ నుంచి ఆగస్టు ఇరవై ఏడవ తేదీ వరకు జరుగుతున్నటువంటి కొన్ని మార్పులు కొంత సంఘర్షణాయుతంగా ఉన్నప్పటికీ కూడా మంచి ఫలితాలను మీరు చూడబోతున్నారు. మళ్ళీ అక్టోబర్ ఇరవై నుంచి దాదాపుగా ఈ సంవత్సరం మార్చ్ ఏప్రిల్ వరకు, ఈ తెలుగు ఉగాది చివరి వరకు కూడా మీ యొక్క వ్యక్తిగత జీవితంలో, కుటుంబ వ్యవహారాలలో, స్థిర చరాస్తులలో, వృత్తి ఉద్యోగాలలో చాలా మార్పులు రాబోతున్నాయి. ఇవి చాలా వరకు పాజిటివ్ రిజల్ట్సే ఉన్నాయి. అయితే తల్లి ఆరోగ్యానికి, భార్య ఆరోగ్యానికి లేదా భర్త ఆరోగ్యానికి అప్పుడప్పుడు కొద్దిగా ఇబ్బందులు ఉండవచ్చు. వాటిని మీరు అధిగమించడానికి మీరు కృషి చేయవలసి ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ సంవత్సరాన్ని దృష్టిలో పెట్టుకొని, ఈ సంవత్సర ఫలితాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పడం ఏంటంటే, మీరు మీలో ఉన్నటువంటి సృజనాత్మకమైనటువంటి శక్తి కావచ్చు, నిర్మాణాత్మకమైనటువంటి పటిష్టత కావచ్చు, మంచి దృక్పథంతో మీరు ముందడుగు వెయ్యాలి. మీరు ఎంతైతే మీ వ్యక్తిగత జీవితం, మీ యొక్క సామర్థ్యాల మీద ప్రాధాన్యత ఉందో, అవగాహన ఉందో, మీకు అదుపులో ఉన్నాయో వాటికన్నా మీరు విశేషమైన దైవభక్తి మీద కూడా ఆధారపడినట్టయితే, దైవాన్ని ఆశ్రయించినట్టయితే, దైవశక్తి మీద కూడా మీకు నమ్మకం ఏర్పడినట్టయితే విశేషమైన ఫలితాలు మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా ఈ సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు అని సూచిస్తున్నది. ఆదాయం వ్యయంలో కొంత తేడా ఉన్నా ఇందులో మీరు చాలా సాహసమైనటువంటి పనులు చేయడం కానీ, విశేషంగా కొన్నిటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ జరగవచ్చు. ఇవన్నీ కూడా కొంత పాజిటివ్ లైన్లోనే ఉన్నాయి. అలాగే మీకు రాజపూజ్యాలు కూడా నలుగురితో గౌరవించబడినప్పుడు ఒక ముగ్గురితో మీరు విమర్శలు కూడా ఎదుర్కొంటారు. ఇవి కూడా సమదృష్టిలోనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీరు చాలా కాన్షియస్గా ముందుకు పోవలసినటువంటి అవసరం ఉంది. మరి మొత్తం మీద మేషరాశిలో ఉన్నటువంటి అశ్వని నక్షత్ర జాతకులకు, భరణి నక్షత్ర జాతకులకు చాలా విశేషంగానే మీరు చేసే పనులను బట్టి ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఒక కృత్తికా నక్షత్రం మొదటి పాదానికి సంబంధించినటువంటి నక్షత్ర జాతకులకు ప్రారంభంలో కొంత అనారోగ్యాలు కానీ, ఆర్థికపైన పరిస్థితులు కొంత ఎదుర్కోవడం కానీ, ఆ తదుపరి సంవత్సర మధ్య భాగంలో ఇంచుమించుగా తెలియని భయము కానీ ఆందోళన కానీ ఉంటూ మీకు మంచి ఫలితాలన్నీ సంవత్సరాంతంలో మీరు పొందబోతున్నారు. మొత్తం మీద మేషరాశికి సంబంధించి మీ రాశ్యాధిపతి కుజుడు రాజు కావున ఆ యొక్క కుజునికి సంబంధించినటువంటి స్తోత్రాలు మరింత విశేషంగా చేసుకోండి. శివాలయాలను సందర్శనం చేసుకోండి. అలాగే మురుగన్, బాలసుబ్రహ్మణ్యం ఇలాంటివన్నీ కూడా, గణపతి వీళ్ళను కూడా ఈ దేవాలయాలు సందర్శన చేసుకోండి. ఏదైనా ఒక జ్యోతిర్లింగం ఈ సంవత్సరంలో మీరు దర్శనం చేసుకున్నట్టయితే కొన్ని మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే కుజుని యొక్క స్తోత్రంలో ఓం అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో కుజ ప్రచోదయాత్. అలాగే ఈ కుజ గాయత్రి కానీ బీజాక్షరాలైనటువంటి ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః అనే ఈ బీజాక్షరాలను కానీ ప్రతినిత్యం కూడా ఏడు పర్యాయాలు కానీ, ఇరవై ఒక్క పర్యాయాలు కానీ, యాభై నాలుగు పర్యాయాలు కానీ, నూట ఎనిమిది పర్యాయాలు కానీ ఈ కుజ స్తోత్రం చెయ్యాలి. అలాగే శని స్తోత్రం కూడా మీరు చేసుకున్నట్టయితే మరింత మంచి ఫలితాలు ఉంటాయి. శని గాయత్రి ఓం రవిసుతాయ విద్మహే మందగ్రహాయ ధీమహి తన్నో శని ప్రచోదయాత్ అనే ఒక శని గాయత్రి. అలాగే ఓం భ్రాం భ్రీం భ్రౌం సహ శనయే నమః అనే ఈ మూల ఈ బీజాక్షరాలను మీరు ప్రతినిత్యం పంతొమ్మిది పర్యాయాలు కానీ యాభై నాలుగు పర్యాయాలు కానీ చదవండి. లేదా ప్రతినిత్యం కూడా ఒక పర్యాయం ఉదయం, ఒక పర్యాయం సాయంత్రం కూడా మీరు చేసుకున్నట్టయితే మీకు మంచి ఫలితాలు లభించే అవకాశాలు ఉన్నాయి. ఇది yogamanjaritv ద్వారా క్రోధినామ సంవత్సర మేషరాశి ఫలితాలు, సంవత్సర ఫలితాలు మీకు అందజేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.